Hi, hello, welcome to Lavanya Majji Vlogs. ఈరోజు నేనేం చెప్పబోతున్నానంటే, రధసప్తమి మేము మా ఇంట్లో ఎలా జరుపుకున్నామో మీకు నేను షేర్ చేయబోతున్నాను. సో తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ రధసప్తమి అనేది మనకి మాఘమాసం శుద్ధ సప్తమి రోజు వస్తుంది కదా అండి. సో నేను ఇప్పుడు దాని గురించి మీకు చెప్తాను. నేను మా ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను, ఏందనేది మీకు క్లారిటీగా చెప్తాను. ఇక్కడ చూడండి, నేను మూడు రకాల ఆకులు చూపిస్తాను. ఇది చిక్కుడాకు, నెక్స్ట్ ఇది రేగాకు అండి, అందరికీ తెలిసే ఉంటాయి. ఇది రేగాకు. ఇంకా నెక్స్ట్ అక్కడ వచ్చేసి జిల్లేడాకు కూడా చూపిస్తాను చూడండి. ఈ మూడు ఆకులతో ఏదో ఒక ఆకును మనం స్నానం, మనకి ఇక్కడ నది అనేది అవైలబుల్ లేదు కాబట్టి బకెట్లో స్నానం చేసేటప్పుడు బకెట్లో వాటర్లో ఇవి వేసుకొని మనం స్నానం చేయొచ్చు. దీన్ని మనం అర్కపత్రం అని కూడా అంటాం కదా అండి. మార్నింగ్ లేచి ముగ్గులు, రథ ముగ్గు పెట్టుకున్నానండి. రథ ముగ్గు పెట్టుకున్నాక ఇట్లా దీపాలు పెట్టాను. ఎప్పుడు నేను దర్వాజా దగ్గర దీపాలు పెడతాను. నా ఛానల్ ఫాలో అయ్యే వారికి తెలుస్తుంది. తర్వాత లోపల పూజ కూడా, దేవుడి రూమ్లో కూడా పూజ చేసుకున్నాను. సూర్యభగవానుడికి ఏదో ద్వాదశ నామాలు అంటారు కదండి, సో వాటితో. ఇక్కడ వచ్చేసి స్పెషల్ ఏంటంటే అక్కడ గోధుమలతో ఇక్కడ జిల్లేడు ఆకు పైన దీపం పెట్టానండి. ఇంకా ఆయనకి స్పెషల్ ఏంటంటే రేగి పళ్ళు పెడతారు ప్రసాద్ నైవేద్యం. నేను ఇక్కడ పాలు పొంగించేది చూపిస్తున్నాను. ఇక్కడ ఆవు పీడక, మీకు ఇది అందరికీ తెలిసిందే. మా అపార్ట్మెంట్ అంతా కలిసి కింద తులసి అమ్మవారు ఉంది. తులసి అమ్మవారి దగ్గర ఇట్లా పాలు పొంగించుకుంటున్నామండి. ఇట్లా కట్టెల పొయ్యి మీద ఇట్లా ఇత్తడి గిన్నెలో పాలు పోసినాం. ఫస్ట్ పాలు పోసినాక ఇలా పాలు పొంగించుకుంటున్నాం. ఇట్లా చూడండి, పాలు ముందుకు పొంగినాయి. ముందుకు పొంగితే శుభం అంటారు. ఇట్లా వచ్చింది. పాలు పొంగిన తర్వాత, ఇలా పాలు పొంగిన తర్వాత ఏం చేసామంటే బియ్యంలో ఇది నెయ్యితో కలిపిన బియ్యం అండి, కడగట్లేదు. వాటిని కూడా మూడు సార్లు ఇలా వేసి పాలల్లో వేసామండి. వేసిన తర్వాత ఇది అందరికీ మీకు తెలిసిన ప్రాసెస్. ఇదిగోండి మా అపార్ట్మెంట్ వాళ్ళు అందరైనా అందరం ఇట్లా కలిసి చేసుకుంటామండి సరదాగా. ఇట్లా చేస్తే చాలా బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది కదా. ఇంకా అందరూ అట్లా అందరము వేసామండి త్రీ త్రీ టైమ్స్. అలా వేసిన తర్వాత ఇక్కడ చూసారా, చెరుకు గడతోనే తిప్పుతారండి, అట్లా కలుపుతారు చెరుకు గడతో, అట్లా కలిపి చేస్తారనమాట ఈ పరమాన్నాన్ని. ఈ పరమాన్నం మీకు అందరికీ తెలిసిందే అండి. పరమాన్నం అండి ఫైనల్గా ఇట్లా పరమాన్నం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సూర్య భగవానునికి ఇది చూపిద్దాము. ఇక్కడ చూసారా, అప్పుడే సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు. చాలా వ్యూ చాలా బాగుందని తీశాను. మీకు నచ్చిందా? సో ఇట్లా ఇది తులసమ్మవారి పూజ.
తులసమ్మ దగ్గర ఇట్లా గౌరీ దేవుని పెట్టుకున్నాం. తర్వాత ఇందాక చెప్పాను కదండి, గోధుమలు కింద జిల్లేడు ఆకులు వేసి దీపం పెడతామని అట్లా పెట్టుకున్నాము. అప్పటికే సూర్యుడు పూర్తిగా ఉదయించడం జరిగింది, మీరు చూడండి. తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి చిక్కుడు రథం అనేది ఇట్లా ఇలా తయారు చేసుకుంటారనమాట. ఇలా తయారు చేసుకుంటారు, మీకు తెలిసే ఉంటుంది చిక్కుడు రథం. ఇదిగోండి గౌరమ్మ పూజ చేసాము. చేసిన తర్వాత ఇవి చిక్కుడు ఆకుల పైన నైవేద్యం పెట్టాము. చూసారా, ఇక్కడ అన్ని తాంబూలం అన్నమాట, పసుబొట్టు అంటారు కదండి, పసుబొట్టు ఇవ్వడానికి ఇవంతా రెడీ చేసుకున్నాం మేము. చూడండి ఇట్లా ఇలా ఇట్లా రెడీ చేసుకున్నాము అంతే అండి. ఇక్కడ చెంబులో చూసారా, అది పలారము. ఇక్కడ మీరు కింద గమనిస్తే మీకు కనపడుతుంది. తులసమ్మ పూజ అయితే అయిపోయింది, తులసమ్మ దగ్గర పూజ. తర్వాత ఇప్పుడు మనం పసుపు బొట్టు ఇస్తామండి. మీరు ఆ ప్రాసెస్ కూడా చూడండి ఇక్కడ. ఇదిగోండి అందరు ఇట్లా నైవేద్యం పెట్టుకుంటారు. అంటే ఇంతమంది ఫ్యామిలీస్ కదా, అందరు అట్లా చిక్కుడాకులపై నైవేద్యం పెట్టుకున్నారు. దాని తర్వాత ఇక్కడ చూడండి పసుపు బొట్టు అనమాట. పసుపు బొట్టుకి ఇక్కడ అందరిది పసుపు బొట్టు అయిపోయిన తర్వాత ఇలా చివరిగా మంగళ హారతులు అనేది ఇస్తున్నారు. ఇక్కడ వచ్చి ఇదేంటంటే మన గడప గౌరీ నోము ఉన్నాయి, ఇంకా ఉదయ కుంకుమ నోము అండి. ఇక్కడ పూజ యాక్చువల్గా దీన్ని రధసప్తమి రోజు పట్టుకోవచ్చు, శివరాత్రి రోజు పట్టుకోవచ్చు. అయితే రధసప్తమి రోజు పట్టుకుంటే రథసప్తమితోనే విడిచిపెడతారు, శివరాత్రి రోజు పట్టుకుంటే శివరాత్రి రోజు విడిచిపెడతారనమాట ఈ నోముని. అయితే ఇక్కడ ఉద్యాపన అవుతుందండి. ఉదయ కుంకుమ నోము పట్టుకుంటారండి రధసప్తమి రోజు, శివరాత్రి రోజు చెప్పాను కదా, ఇక్కడ ఉద్యాపన అవుతుంది. అయితే ఇక్కడ లక్ష్మీదేవి అష్టోత్తరాలు, తర్వాత గౌరీదేవి అష్టోత్తరాలు చదువుతారు. చదివిన తర్వాత ఇక్కడ పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే తల్లికైనా ఆడపడుచుకి ఇస్తారు. అయితే తల్లి లేనప్పుడు వదినమ్మకు కూడా ఇవ్వచ్చు. ఆడపడుచుకి గడప గౌరీ నోము చెందుతుంది, తల్లికి ఉదయ కుంకుమ నోము చెందుతుంది. ఇక్కడ చూడండి పసుపు కుంకుమ ఒక గిన్నెలో వేసుకొని తర్వాత మట్టెలు, కుంకుమ భరిణి అలా ఇస్తారు. తర్వాత మన ముత్తైదువుకి ఇచ్చే వాయనం కూడా ఇక్కడ చూసుకోండి మీరు. ఇక్కడ ముత్తైదుకి ఇస్తారు ఈ వాయనం అనేది. తర్వాత శివాష్టోత్తరాలు అయితే ఇక్కడ అవుతున్నాయండి. అయిన తర్వాత ఏంటంటే ఈ పూజ ఇక్కడ మనకు పంతులు గారు వచ్చి ఈ పూజ అంతటిని చేస్తారండి. పంతులు గారు ఎలా చెప్తే మనం అలా చేస్తాం. ఒక్కొక్క పంతులు ఒక్కొక్కలా చెప్తారు. ఇక్కడైతే ఈ పంతులు ఈ ప్రాసెస్ చెప్పారు. ఇదిగోండి ఈ గాజులు అయితే ముత్తైదువుకి ఇస్తాము మనం పసుపు బొట్టు ఇచ్చేటప్పుడు. తర్వాత గౌరీ పూజ కూడా చేస్తారండి. చేసిన తర్వాత గౌరీ పూజ నుంచి గాజులు ఇస్తారు. ఇక్కడ చూడండి లాస్ట్ ఇంకా అయిపోయింది, పూజ అయితే పూర్తయిపోయింది. మంగళహారతులు అయితే ఇస్తున్నారు. అంటే ఉద్యాపన పూజ కంప్లీట్ అయింది. ఇంకా మనము పూజ వచ్చేసరికి ముందు మనం ఈ నోము నోయాలి అంటే ముందు మనం చిత్రగుప్తుడి నోము అనేది నోస్తామండి. అది పంతులు ఎవరైనా అడిగితే చెప్తారు. మా ఊర్లో మేమైతే ఇట్లానే చేస్తాము. ముందు చిత్రగుప్తుడి నోము చేసిన తర్వాత పసుపు ఉదయ కుంకుమ నోము పట్టుకున్న తర్వాత గడప గౌరీ నోము ఒకేసారి పట్టుకుంటాం అనమాట. అంటే రెండు ఒకేసారి కంప్లీట్ అయిపోతాయి అన్నట్టు. ఇక్కడ చూడండి, గడప గౌరీ నోము అన్నాను కదా, ఇది ఉద్యాపన అండి. ఇక్కడ గడప గౌరికి ముందు ఇట్లా అలా కొబ్బరి బొండం అన్నీ పెట్టి పూజ చేస్తున్నారు. పూజ చేసినాక వాయనం అనేది ఇక్కడ నేను ఏమని చెప్పానండి, ఆడపడుచుకి ఇస్తారని చెప్పాను కదా. అయితే ఇక్కడ ఆడపడుచుకి వాయనం అనేది ఇస్తారు. మీరు తర్వాత ఇదిగోండి, పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఆడపడుచుకి వాయనం ఇస్తారు. ఆడపడుచు కూడా చేస్తుంది పూజలన్నీ. తర్వాత ఆమెనే మంగళహారతులు ఇచ్చి మా అన్నయ్యకి మా వదినకి మంచిగా ఉండాలి, ఈ ఇంట్లో మంచిగా ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఉండాలి అని ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ ఇదిగోండి వాయనం ఇస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఎవరండి వచ్చారు అంటే గౌరమ్మ నేను వచ్చానని చెప్పి వాయనం అందుకుంటుందండి ఆడపడుచు. ఇక్కడ వచ్చి తర్వాత ఇదిగోండి ఇట్లా వాయనం ఇచ్చారు. తర్వాత ఇదిగో వదినమ్మకండి, ఇది ఉదయ కుంకుమ నోము వాయనం అనేది ఇట్లా ఇస్తున్నారు. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. Like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మళ్ళీ కలుద్దాం.